ముందుగా వేగంగా సమాచారం అందించే న్యూస్ కు స్వాగతం. హెడ్లైన్స్. అగ్గిపెట్టె లేకుంటే మనం బతకలేం. ఉదయం దేవుడి దగ్గర దీపం వెలిగించాలంటే అగ్గిపెట్టె కావాలి. సైకిల్ ఫ్యాన్తో దీపం వెలిగించలేరు. దీపం వెలుగుతూ ఉండాలంటే అగ్గిపెట్టె కావాలి. గతంలో సైకిల్ ఫ్యాన్, హస్తం గుర్తులకి ఓట్లు వేశారు. వారెవరైనా మీ కష్టాన్ని చూసారా? ఓటు వేయించుకుంటారు, తర్వాత వెళ్లిపోతారని హిందూపురంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పరిపూర్ణానందస్వామి అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో అసెంబ్లీ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన పరిపూర్ణానందస్వామి ఈ రోజు తన ఎన్నికల ప్రచారాన్ని పట్టణంలోని కొల్లకుంట వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం రోడ్ షోని ప్రారంభించారు. స్వామికి కొల్లకుంట, ఇందిరమ్మ కాలనీ, కొట్నూరు ప్రాంతవాసులు అడుగడుగునా హారతులతో, పూలతో స్వాగతం పలికారు. ఆయన రోడ్ షో కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మనం భోజనం తినాలంటే పొయ్యి వెలిగించడానికి అగ్గిపెట్టె కావాలి. మన జీవనం అగ్గిపెట్టెతో ముడిపడి ఉంది. అగ్గిపెట్టె గుర్తుకు ఓటు వేయండి. ఈ కష్టాల్లో నేనుంటా. హిందూపురంను అభివృద్ధి చేసి చూపిస్తానని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆయనకు కాలనీలోని పలు సమస్యలు ఉన్నాయని ఆయన దృష్టికి తీసుకెళ్లగా, దీనిపై స్పందించిన ఆయన ఎన్నికల తర్వాత అభివృద్ధి చేసి చూపిస్తామని, నీటి సమస్యను కూడా తీరుస్తానని ఆయన వారికి హామీ ఇచ్చారు.
అగ్గిపెట్టె, అగ్గిపెట్టె. జయ హో హిందూపురం, జయతు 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 భారతం. ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మన
కూర్చో బాలు, కూర్చో. నువ్వు పక్కరా.
మీ మాట నమ్ముతాను.
అయ్యో, అయ్యో. భలే ఉన్నది. కొంచెం ఉండండి, ఉండండి, ఉండండి.
12 కింద నుంచి రెండు. అందరికీ చెప్పండి. మీ దగ్గర చెప్తే అవుతుంది.
సరే.
పెడుతున్నాం స్వామి, అదొకటి చూడండి. అంతా మీకు గెలిపిస్తాము అంతా మేము.
ఇప్పటి వరకు మీరు అన్ని పార్టీలకి అగ్గిపెట్టి గుర్తు కోటేస్తారా? అగ్గిపెట్టి గుర్తు కోటేస్తారా? ఒకసారి చేయెత్తండి. మీరు మనస్ఫూర్తిగా వేస్తే నాకెవ్వరు లేరు, నేను అనాథని, నేను ఒంటరి వాణ్ణి, మీరే నాకు అమ్మ. ఓటేస్తారు? ఒకసారి చేయెత్తండి. మీ బిడ్డగా అడుగుతున్న ఓటేస్తారా? తప్పకుండా మీరు ఓటు వేసి అగ్గిపెట్టి గుర్తుని గెలిపించండి. ఈ సైకిలు, ఫ్యాను, అది కాంగ్రెస్ హస్తం వేశారు. వీళ్ళందరూ ఓట్లు వేసుకుంటారు, వాళ్ళ ఊర్లు వెళ్ళిపోతారు. ఎవరైనా మీ కష్టాల్లో నిలబడతారా? ఎవరు నిలబడరు. కానీ నేను అన్నీ వదిలేసి ఈ ఊర్లో ఉండడానికి వచ్చాను స్వతంత్ర అభ్యర్థిగా. పార్టీలు ఉంటే మనకు కష్టం. మీరు అగ్గిపెట్టి అంటే అగ్నిదేవుడు అంటారు, అవునా? నిప్పు చాలా పవిత్రమైంది, అంతేనా కాదా? నేను అంతే పవిత్రంగా ఇక్కడ ఉండి మీ సొమ్ము ఏది ఒక్క రూపాయి ఎవడు దొంగిలించకుండా మీకు అందాల్సింది. మీరు ఇప్పుడు డ్రైనేజీలు అన్నారు, రోడ్లు అన్నారు. ఇదే నాయకులకి మీరు రోడ్లు వేస్తే వాళ్ళ ఇళ్ల దగ్గర పెద్ద పెద్ద రోడ్లు, మంచి డ్రైనేజీలు, వాళ్ళకి కరెంటు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ నేను అవేవి తీసుకోను. ఇక్కడే ఒక ఇంట్లో అద్దెకి తీసుకొని ఉంటాను. మీ దగ్గర 5 ఏళ్ళు ఉంటాను. ఈ ఊరు బాగు చేయడానికి నేను వచ్చాను. గెలిపించండి. మీ రోడ్లు కాదు, డ్రైనేజీ కాదు, నేను మొత్తం ఇక్కడ ప్రత్యక్షంగా వచ్చి అధికారులను వెంట పెట్టుకొచ్చి నా కార్యక్రమాలు నేను నిర్వహించుకునేలా చేస్తాను. మీరందరూ అగ్గిపెట్టి గుర్తుకు ఓటేయండి, గెలిపించండి. అగ్గిపెట్టి లేకపోతే మనం బతకలేం. ఉదయాన్నే దేవుడి దగ్గర దీపం పెట్టే దేంతో పెడతారు? దేంతో పెడతారు? సైకిల్తో దీపం పెడతారా? ఫ్యాన్తో దీపం పెడతారా? ఫ్యాన్ పెడితే దీపం ఆరిపోద్ది, అంతేనా కాదా? దీపం వెలుగుతూ ఉండాలంటే అగ్గిపెట్టి కావాలి. ఇంట్లో ఉదయం లేచి ముద్ద తినాలంటే, మనం అన్నం తినాలి అని అంటే పొయ్యి మంట వెలిగించుకోవాలి, అంతేనా? దానికి ఏం కావాలి? అగ్గిపెట్టి కావాలి. కాబట్టి ఉదయం లేస్తే కావాల్సింది అగ్గిపెట్టి. మన బతుకులు దాంతో కనెక్ట్ అయ్యి ఉంది, ముడిపడింది. కాబట్టి మీరందరూ అగ్గిపెట్టికి ఓటేయండి, అగ్గిపెట్టి గుర్తుని గెలిపించండి. నేను మీ అందరి మధ్యలో ఉండి అందరికీ న్యాయం చేసేలా, అందరికీ మంచినీళ్ళు అందేలా, మీ అందరికీ మంచినీళ్ళు, తాగే నీళ్లు కూడా మంచివి లేవు. చాలా చోట్ల అసలు తాగే నీళ్లు కూడా లేవు. జై అగ్గిపెట్టి.